నమ్ముకుని ఉన్న కార్యకర్తలకు అండగా ఉంటానని, బీఆర్ఎస్ కార్యకర్తల జోలికొస్తే ఖబర్దారని బీఆర్ఎస్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు, 420 హామీలని కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో ప్రజలు లేరని, ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవడం ఖాయమన్నారు. డిచ్పల్లి మండలం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశంలో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ హాజరయ్యారు. ఆయనతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు, మాజీ ఎమ్మెల్సీ విజి గంగాధర్ గౌడ్, జిల్లా యువ నాయకులు, జిల్లా ఒలింపిక్ ఉపాధ్యక్షులు దర్పల్లి జెడ్పీటీసీ బాజిరెడ్డి జగన్మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, ముందుగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులకు భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఓడ ఎక్కేదాకా ఓడ మల్లన్న, ఓడ దిగిన తర్వాత బోడి మల్లన్న అన్నట్లు రేవంత్ రెడ్డి తీరు ఉందని, అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రైతు రుణమాఫీ, రైతు భరోసా అంటూ మాయమాటలు చెప్పి ఇప్పుడు సీఎం అయ్యాక రైతులను మోసం చేస్తున్నాడని ఆరోపించారు. కాంగ్రెస్ అబద్ధపు ప్రచారాలను నమ్మి మోసపోయారని, కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలతో తులం బంగారం ఎక్కడని, ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు ఎక్కడ ఎవరికి ఇస్తున్నారని, 3 పంటలకు ఇస్తానన్న రైతు బంధు ఎక్కడ ఉందని, రైతులకు 24 గంటల కరెంటు, 2 లక్షల రుణమాఫీ ఎక్కడ ఉన్నదో తెలపాలని కాంగ్రెస్ నాయకులు సమాధానం ఇవ్వాలన్నారు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ చేసింది శూన్యమని, ఏ ఒక్క గ్రామానికి చేసింది ఏమీ లేదని, సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారాలు చెప్పడం తప్ప ప్రజలకు చేసింది శూన్యమని, 5 రోజుల్లో తెస్తానన్న పసుపు బోర్డు 5 సంవత్సరాలు గడిచిపోయినా ఇంకా రాలేదని, సొంత డబ్బులతో షుగర్ ఫ్యాక్టరీ రీఓపెన్ చేస్తానన్నావు, ఇంతవరకు దాని గురించి చేసిందేమీ లేదని, మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తాడని, వచ్చినప్పుడు ప్రజలు నిలదీస్తారన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీల నాయకుల మాటలు నమ్మి మరోసారి మోసపోవద్దని ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక జెడ్పీటీసీ ఇంద్ర లక్ష్మీ నర్సయ్య, పార్టీ సీనియర్ నాయకులు చక్కరికొండ కృష్ణ, ఒడెం నర్సయ్య, పద్మారావు, కోఆప్షన్ నయీం, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, యువజన సంఘాల నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు, టీఆర్ఎస్ పార్టీ అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోటీ అనేది చాలా పెద్దది కాబట్టి వాళ్ళందరి తరఫున నేను ఓట్ల సహకారం అందిస్తానని చెప్పేసి నేను మరీ మరీ విన్నపం చేసుకుంటున్నాను.
జై తెలంగాణ,
ఏడు కాన్స్టిట్యూషన్ లోపల ఓట్లు అందించేలా ప్లాన్ చేస్తున్నాను. ఎందుకు అంటే నేనున్నది నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మాల ఒకే బృందంగా ఒకే రకంగా చెందుతుంది కాబట్టి సార్ గారికి వీలైనంత ఎక్కువ మెజార్టీ వచ్చేటట్టు మేము మాట్లాడి విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నాము. రేపు ఎంపీగా గెలిచి ఈ నిజామాబాద్ నడిబొడ్డున ఒగ్గు కళా బృందంతో ఒక మంచి కళ, ఇది ఒక నాటి కళ, ఒగ్గు కళా సామ్రాట్ గారు సుక్క చట్టయ్య మన యొక్క కురువల కానీ అంటే అన్ని విధాలుగా కళ అంటే అందరిది. ఎవరెవరైతే కళాకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గౌరవించండి. 7 కాన్స్టిట్యూషన్ నుంచి కూడా మనము అందించేలా ప్రయత్నం చేస్తున్నాం సార్. మాకు ఒక్కటే ఏంటంటే గెలిచిన తర్వాతనే మనకు ఒగ్గు కళాకారానికి సంబంధించి మా యొక్క విన్నపాన్ని మీరు అర్థం చేసుకుని సహకరించేది. జై తెలంగాణ.
Thank you. Okay okay ఒక నిమిషం, కొంచెం సౌండ్ పెట్టుకోండి. డిచ్పల్లి మండలం విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా నాతో వచ్చినటువంటి పెద్దలు, మాజీ ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శులు గౌరవనీయులు విజయగౌడ్ గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, 2001 నుంచి బీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి మరి ఈ రోజు వరకు తెలంగాణ నినాదాన్ని మరి ఈరోజు గొంతెత్తి చెప్తూ ముందుకెళ్తున్నటువంటి పెద్దలు మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు దాదల విఠలరావు గారు, అదేవిధంగా నా సోదరిమణి, నేను గత 10 ఏళ్ళ నుంచి చేసిన కార్యక్రమం చెప్పాను, చెప్పే అవసరం లేదు. ప్రజలందరూ చూస్తున్నారు, అనుభవించారు కాబట్టి మళ్ళీ మళ్ళీ నా కోసం డబ్బా కొట్టుకునే అవసరం లేదు. నాకు నాది నేను చెప్పుకుంటే చాలా చిన్న అయిపోతున్నాను. నేనేమంటున్నా అంటే, నా మీద గెలిచిన వ్యక్తులు నాకంటే ఎక్కువ పనిచేసి చూస్తే ప్రజలు నన్ను మర్చిపోతారు, చేయలేదనుకో వారిని మర్చిపోతారు. నాకంటే ఎక్కువ పని చేస్తేనే నన్ను మర్చిపోతారు, నాకంటే తక్కువ పని చేస్తే నిన్ను మర్చిపోతారు, నన్ను మర్చిపోరు. ఈ రెండే విషయాలు చెప్తున్నా. మరి ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది అనుకుంటున్నారు మన నిజామాబాద్ రూరల్లో, అరే మళ్ళీ మళ్ళీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు మళ్ళీ ఎలక్షన్ వచ్చి క్యాండిడేట్ మనకి పెద్ద ఇబ్బంది అవుతుందని అనుకుంటారు కొంతమంది. నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేను, నా శత్రువుని కూడా ఇబ్బంది పెట్టలేను. వాడు ఏ పార్టీ నేను చూడలేదు, ఏ కులం నేను చూడలేదు, ఎవరు వచ్చినా పని చేయడం ధర్మంగా పెట్టుకోలేదు. పగ ద్వేషం ఏది కూడా నేను చూపించలేదు.
కానీ మరి అనుకోకుండా పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది, నేను ఊహించలేదు. గౌరవనీయులు మన కేసీఆర్ గారు మరి వారికి ఏమనిపించిందో ఈ 7 నియోజకవర్గాలలో నన్ను సెలెక్ట్ చేసి బీఆర్ఎస్ పార్టీ టికెట్ పార్లమెంట్ నాకు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను అనుకున్నా నాకు కొంచెం ఏది వచ్చింది, సరిపోయిందిలే, నేను బాగా పనిచేసిన జిల్లాలో అనుకున్న తరుణంలో వారు మళ్ళీ పిలిచి గోవర్ధన్ గారు మీరు ఉండాలన్నప్పుడు నేను అన్న ఒకటే మాట, సార్ నేను మీకు చెప్దాం అనుకున్నా చెప్పలేకపోయాను. నేను మీ దయ వల్ల 3 సార్లు నాకు టికెట్ ఇచ్చింది, మీరు 2 సార్లు గెలిచిన, మూడోసారి ఓడిపోయింది నేను కాదు, ప్రజలు ఓడిపోయారు, ప్రజలు మోసపోయినా చెప్పాను. నేను ఓడిపోలేదు, ప్రజలు ఓడిపోయారు. కారణం ఏంటంటే చాలామంది అంటున్న మరే వాడు మోసం చేసిండు, వీడు మోసం చేసిండు, ఎవ్వడు మోసం చేయలేదు, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మోసం చేసిండు ఈ రాష్ట్ర ప్రజలు. అర్థమైందా లేదా? మనం ఆయన్ని లోకల్ ఉన్నాయని లాభం లేదు. ఇవాళ ఒకటి గమనించాలి మీరు, ప్రజలు ఏమనుకున్నారంటే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించిండు, 10 ఏళ్ళు కొట్లాడిండు, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిండు, బాగా పనిచేసిండు, రైతులకు 24 గంటలు కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఊహించేది ఇచ్చిండు, మాకు అడగలేదు కూడా మేము, మాకు ఇచ్చిండు. పేదవాళ్ళ ఆడపిల్లల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి అని చెప్పి 1,16,000 రూపాయలు చెక్కులు ఇచ్చిండు. మరి ముసలోళ్ళకు 10 ఏళ్ళ కింద కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 200 రూపాయలు మాత్రం పెన్షన్ వస్తుండే, అది కూడా అదనంగా లేకపోతే ముసలోళ్ళు అయితే ముసలోళ్ళు ఎవడు చచ్చిపోతేనే అది తీసి కొలిగిస్తుంది. బతుకున్న ముసలోళ్ళు పెన్షన్ రాని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తుంది, ముసలోళ్ళు తిరుగుతుండే ఎప్పుడు చచ్చిపోతారు నాకు వస్తుందని చెప్పేసి అంత హీనంగా పరిపాలన కొనసాగింది అనుభవంలో. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత 200 బదులు 2000 రూపాయలు వచ్చినారు. ఎవరు ఊహించలే. ముసలి అంటుండ్రి నా పెద్ద కొడుకు ఇచ్చింది 2000, మేము బతుకున్నాం ఇవాళ, మా మనమడు చాయ్ తాగిపిస్తున్నా, మా మనవడికి బిస్కెట్ ఇస్తున్నా, నేను నన్ను గౌరవిస్తున్నా నా కోడలు అని ఈ విధంగా చెప్పింది తప్ప వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు కేసీఆర్ దూరం అయిపోయిందని చెప్పేసి. పారిపోయిన పార్టీకి వాళ్ళు ప్రతిరోజు సార్ అన్న బారదాలు రాలేదన్నా, ట్రాక్టర్లు రాలేదన్నా, లారీలు రాలేదన్నా, రైస్ మిల్ రైస్ మిల్ కొనుగోలు చేయడం లేదన్నా అనే మాట తప్ప వేరే మాట మాట్లాడకపోతాడు. నేను సవ్యసాచిలాగా అంటే సవ్యసాచి చదువుతాను, సవ్యసాచి అర్జునుడు బాణము సొసైటీ సేవను కాపాడుకొని వారి ఆరోపణలు వచ్చినా నేను సమర్థించి ఆ రోజు నేను ఏ విధంగా చేసింది తెలుసు. వాళ్ళు ఇవాళ లేరు, చాలామంది లేరు. కొంతమంది ఏమో చాలా నాకు పదవి వస్తుంది అని చెప్పేసి సిద్ధం చేసి ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళు పాపం, చాలా ధైర్యవంతులు. జయపాల్ కానీ, ఉమాపతిరావు గారు కానీ, మా రాజేందర్ కానీ, అదేవిధంగా ఇంకో రాజేందర్ గారు కానీ, మరి చాలామంది సొసైటీ చైర్మన్ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి లొంగకుండా రిజైన్ చేసి ఆయమంతులు తిరుగుతున్నారు. వాళ్ళు ఇమాందారు మనుషులు. ఎక్కువ ఉంటుంది, ఇంకా 1 year ఉంది కదా, ఏమైనా అచ్చి తీసుకుని తిందాము, నేను ఎట్లా బతకాలా, నాకు ఆడపిల్లలు ఉన్నారు, నా బతుకు ఏంది, అరే ఆడపిల్లలు నువ్వు చైర్మన్ పుట్టింది కాదురా, టికెట్ నాకు వచ్చింది. వచ్చే సందర్భంలో నేను చూస్తున్నా చాలామంది మన మీద ప్రేమ ఉన్న దగ్గరకు వస్తలేరు. కారణం అన్న నేను వస్తే నా దగ్గర కేసు పెడతలేదు వాడు, నల్లబడి తీస్తే నల్లబడి తీస్తే ట్రాక్టర్ సీజ్ చేస్తానన్నా. ఇంత దరిద్రం పరిపాలన ఇప్పుడు చూసినా మీరు, ఇంత దరిద్రం నేను చూస్తున్నా. నేను తలుచుకునే 10 ఏళ్లలో ఒక్కడైనా కానొస్తున్నా కాంగ్రెసుడు కానొస్తున్నా? మరి ఎందుకు చేయలే నేను? మంచి పద్ధతి కాదు, ప్రజలు లాభాలు అనే ఉద్దేశంతో ఉన్నా తప్ప వేరే మాట మాట్లాడలేదు. ఇవాళ మనం చేస్తున్నా ప్రజలకు మోసం మాటలు మాట్లాడు. ప్రజలు ఏమనుకున్నారంటే కేసీఆర్ గారు 2 ఏళ్ళు ముఖ్యమంత్రి అయ్యిండు, మేము ఓట్లు వేసినాము, మరి ఈ వ్యక్తి వచ్చి కేసీఆర్ 2,000 ఇచ్చిన కదా పెన్షన్, నేను 4,000 ఇస్తా అంటుండు. రైతు బంధు 10,000 ఇచ్చిన కేసీఆర్, నేను 15,000 ఇస్తా అంటుండు. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి తులం బంగారం అదనంగా ఇస్తా అంటుండు. కేసీఆర్ మాఫీ చేసిన కొంత రుణమాఫీ. ఇంకా అబద్ధాలు ఎట్లా గోడ కట్టిండంటే గోడ పగిలిపోయినట్టున్నాడు. అలాంటి మాటలు విని పాప ప్రజలు మోసపోయే ఓట్లేసి వాళ్ళ పరిచయం అవుతారు. చాలామంది గ్రామాలకు వెళ్తే మా అవ్వలు అడుగుతున్నా, అవ్వ 4,000 వచ్చినంటే ఆడింట్లో పీనియల్లా ఇస్తాడు ఇస్తాడు మాకు, ఆ ఇంట్లో మన్నువాడ ఏడిస్తున్నాడు అయ్యాడు. రైతు బంధువులు ఏమయ్యా మీకు 15 లక్షలు ఏడాది బాబు 4 ఎకరాలకు వచ్చింది, మిగతా అచ్చుడు లేదు. ఆ దొంగ ముండ కొడుకు ఇట్లా నేనంటలేను, ఆ దొంగ ముండ కొడుకు వాడు మా మోసం చేసిండు. టైం కరెంట్ ఇస్తుండే, టైంకు మాకు రైతు బంధు ఇస్తుండే, టైం కొనుగోలు చేస్తుండే, ఇవన్నీ చేస్తుండే ఆ వ్యక్తిని మేము పోగొట్టుకున్నాము, చాలా అన్యాయం అయిపోతుంది సార్ అని చెప్తారు. ఇక్కడ కాదు, రాష్ట్రం అంతా చెప్తారు.
రాష్ట్రం అంతా అదే బాధ, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అదే బాధపడుతున్నారు. తులం బంగారం వచ్చింది అవ్వాటే ఏడాది ఇంట్లో మన వాళ్ళు రాలేదయ్యా. నడిపిస్తున్న సందర్భంలో తెచ్చి నేను రైతు బంధు 5,000 ఇస్తా, ఇవన్నీ హామీలు చేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సరిపోదు అని చెప్పినాను. కానీ ఎవరు నా మాట నమ్మలేదు, నా మాట నమ్మలే. ఏ అట్లే చెప్తూ బాజిరెడ్డి కూడా మళ్ళీ గెలాలనుకుంటున్నా, మేము బతకద్దామే, ఎప్పుడు ఇవేనా మాకు ఎక్కువ కావద్దా మాకు అనే ఉద్దేశంతో అటు చేసిండు. కానీ బాజిరెడ్డి కూడా లంగనో దొంగనో మంచుడు కాదు వేయలేదు. ఇవాళ ప్రజలు మోసపోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఏం కాంగ్రెస్ కార్యకర్తలు అనుకుంటారు, మేము గెలిపించినాం భూపతి రెడ్డి, మేము గెలిపించినాం. అరే మీరు కాదురా నాయన, గెలిపించింది ప్రజలు, గెలిపించింది ప్రజలు. నా వ్యక్తులు మాకు మేము గెలిపించింది మీకు అంటున్నాడు కూడా భూపతి రెడ్డి. ఏ పిచ్చోడు, మీరు గెలిపించింది నాకు గెలిపించింది ప్రజలు. మా రేవంత్ రెడ్డి గెలిపించిండు, మా మోసగాడు గెలిపించిండు, మా చుట్టాకోడు గెలిపించిండు, మా దగ్గర వారిని గెలిపించిండు, మా బిడ్డల ద్వారా గెలిపించిండు, బిడ్డల ద్వారా ఇట్లా అంటున్నాడు. అంటే ఇవన్నీ చూస్తే నాకు ఎట్లుంటుందంటే, ఇవాళ నేను చెప్తున్నా, 1600 పాటలు వెళ్ళిపోయాడు. నేను అడగాలి, ఎందుకు నేను బయటకు వెళ్ళడానికి నీ భక్తులు పోయినవా? లేదు మరి ఏవైతే హామీలు ఇచ్చాడో రేవంత్ రెడ్డి ఆ అమలు చేపిస్తాను పోయిన ఆ పాటలు చెప్పని చెప్పాలి. మీరు దానికి ఏమంటారు? నా భక్తులు పోయిన అంటాడు. అలాంటి వాళ్ళు చాలామంది పోయిండ్రు, మధ్యకి పోయిండ్రు. నేను ఫోటోలు చూస్తున్నా, భూపతి రెడ్డి అడ్డకూడి ఉండేవాడు. అప్పుడు నాది కూడా అట్లా ఉంటుంది, ఇటు కూడా భారీగా మళ్ళీ చుక్కవాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒరిజినల్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు తొక్కేస్తారు. మిమ్మల్ని ఎట్లా తొక్కేసిన కొడుకులను ఆడిపోయి ఆడ తొక్కారు అంటున్నాడు భూపతి రెడ్డి. ఈ కొడుకులు ఇప్పుడు ఏమన్నా నేను ఈ ఎలక్షన్ కానీ అయినా కూడా ఆట అంటున్నాడు. పోయినోడు సిగ్గు శరం లేదు కొడుకులు అంటున్నాడు, డైరెక్ట్ అంటున్నాడు, రాను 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 రాని పార్లమెంట్ ఎలక్షన్ రాను, పార్లమెంట్ ఎలక్షన్ కానీ ఒక్కొక్క సంగతి నేను చూస్తాను. ఇప్పటికైనా అర్థం చేసుకోకపోయిన వాళ్ళు నేను చెప్తున్నా, మన సర్వేలో రైతులు కోట్ల మన కోట్లు వేస్తున్నారు, రైతులు కోట్లుగా మన కోట్లు వేస్తున్నారు. గుణపాఠం చెప్పాలి రేవంత్ రెడ్డి అనుకుంటున్న వాళ్ళు. ఎట్లయితే గుణపాఠం, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఓటుతో కొడుతుంది కాంగ్రెస్ పార్టీ, ఓటుతో తొక్కుతూ కొడుతుంది కాంగ్రెస్ పార్టీ.
ఇంకో విషయం చెప్పాలి నేను, ముగ్గురం అభ్యర్థులు మేము. కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి. ఆ జీవన్ రెడ్డి మా జిల్లా తెలియదు పాప. నన్ను అడుగుతున్నా అన్న జీవన్ రెడ్డి అంటే ఆత్మ జీవన్ రెడ్డి అంటున్నాడు. కాదు నాయన తెక్తా జీవన్ రెడ్డి చెప్తాడు. ఏమి ఎప్పుడు చూడలే అంటారు ఆయన. అక్కడ ఆ పేరు నేనే పెట్టిన గుండు గుండు ఏమన్నా గుండు కాదు. సరే అప్పుడు అన్న నేను ఇప్పుడు అన్న కానీ అరవింద్ ధర్మపురి అరవింద్ పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు. పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు నీకు అదృష్టవంతుడు నువ్వు, నిన్ను ఈ జిల్లా ప్రజలు ఎంపీ గెలిపించారు. ఎంపీ గెలిపించారంటే గెలవకుండా ఏమిటి నువ్వు? మెంబర్ పంచాయతీ కాదు, సర్పంచ్ కాదు, ఎంపీపీ కాదు, ఎమ్మెల్యే కాదు, డైరెక్ట్గా నువ్వు ఎంపీ. ఎవరి పేరు మీద? మోడీ పేరు అయినాడు. ఆయన కేవలం అయినప్పుడు 5 రోజుల్లో పాస్పోర్ట్ చేస్తాను, 5 ఏళ్ళ తెలియదు. ఇంకేం జరిగిందంటే జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీ ఏమవుతున్నాయో షుగర్ ఫ్యాక్టరీ ప్రభుత్వం అభివృద్ధి చేస్తారు, లేకపోతే మేము సొంత డబ్బులు పెట్టి ఫ్యాక్టరీ నడిపిస్తారు. రెండూ లేవు. ఇప్పుడు ఏమంటుండు, నాకు కాదు ఓటు మోడీకి ఏమని చెప్తున్నాడు. మీరు చెప్పాలి మన కాన్స్టిట్యూన్సీ, ముఖ్యంగా మన కాన్స్టిట్యూన్సీలో బీజేపీ ఓట్లు ఎక్కువైనాడు. మనం పట్టించుకున్నప్పుడు బీజేపీ పార్టీకి 47,000 ఓట్లు ఉన్నాయి అనుకుంటా. 20 వస్తే అనుకున్నాం మనం, 25 వస్తే బాగా అయిపోయి అనుకున్నాం. కానీ 47 ఎవరు ఎందుకు వచ్చింది అది? మాదిగలు మాకు విభజన చేస్తారు మాకు, కాబట్టి మేము అడ్డేస్తామని చెప్పేసి మందకృష్ణ మాకు చెప్తే ఆ ఓట్లు మొత్తం బీజేపీ పడ్డాయి. దీన్ని ఓడి గొప్పతనం కాదు. నేను మొత్తుకున్నానే బాబు చేయండి నాయన, ఎలక్షన్ అంటే చెప్తాడు కాదంటే నా మాట లేదు. మాదిగలు మొత్తం బీజేపీ వేసిండు, దానివల్ల బీజేపీ పెరిగింది. ఏం చేయాలంటే అడగండి, మీ క్యాండిడేట్ 5 ఏళ్ళు చేసిండా? మీ బీజేపీ అభ్యర్థి అరవింద్ ఈ జిల్లా కానీ మన కాన్స్టిట్యూన్సీ కానీ మన చేసిండా అని అడుగుతుంది. పోనీ మన మండలానికి వచ్చిండా అంటే మండలం కాదు రాడు, గ్రామానికి వచ్చిన గ్రామానికి రాడు. తప్పించుకొని తిరిగిన వ్యక్తి వాడు ఉన్నాడు ఎంపీ అంటే అరవింద్. ఆ వ్యక్తి వల్ల మనకు ఒరిగేదేం లేదు. మళ్ళీ ఏమంటాడు ఇప్పుడు, నాకు కాదు ఓటు మోడీకి ఏమంటాడు. నీ కేసునే దొరుకుతలేవు, మోడీ కేసు ఏమంటాడు దొరుకుతా మోడీ దొరుకుతా మనకు? మోడీ కేసు దొరుకుతున్నా మనకు? కష్టం వస్తే మోడీ దగ్గర పోతాం మనం. కష్టం వస్తే నీ హయాంలోనే నీకు గద్దామంటే దొరకలేదు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఓటు వేస్తే ఏమవుతుంది? పోయిన ఎలక్షన్ ఎట్లయిందో కదా అవుతుంది. రెండో విషయం చెప్తున్నా, ఈ రాష్ట్రం జరిగిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో మోడీ పార్టీ వ్యక్తులు ఓడగొట్టింది ఎవరు? ఇదే అరవింద్ కోరుట్లలో పోటీ చేసిన ఎమ్మెల్యే మొన్న 4 ఏళ్ల కింద ఎవరు ఓడగొట్టిండు? బీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టింది. మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు.
ఈటల రాజేందర్ ఎవరు కొట్టిండు? ఈటల రాజేందర్ బీజేపీ నాయకుడు అయినా ఎవరు కొట్టిండు? కౌశిక్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. ఇక బండి సంజయ్ పొద్దున్న లేస్తే మసీదు కొట్టాలా, మసీదు కొట్టాలా, తుర్కలందరూ అడిగద్దు అని ఒరే వ్యక్తి ఎవరు కొట్టిండు? గంగుల కమలాకర్ కొట్టిండు. రఘునందన్ రావు ఎవరు కొట్టిండు? రఘునందన్ రావు వ్యక్తి పొద్దున్న లేస్తేనే మనం తిట్టడం ఇంకో తిట్టడం చెప్పాలి. ఎవరు కొట్టిండు? ప్రభాకర్ రెడ్డి కొట్టిండు, బీఆర్ఎస్ పార్టీ. ఓడగొట్టే దమ్ము ధైర్యం మనకు ఉంది బీజేపీ. మనం ఇంత ధైర్యం దమ్ము ఉన్న వ్యక్తులము. మళ్ళీ మన ప్రభుత్వం లేదు, మన పార్టీ లేదు, ఏం చేస్తారు అనే మాట ఎవరైతే మాట్లాడితే పిరికి పందాడు, పిరికి పందాలు మాత్రం మాట మాట్లాడతారు. నేను చెప్తున్నా మీ అందరికీ కూడా, తెలంగాణ రాకముందు బీఆర్ఎస్ పార్టీ సంగతి ఏంది? తెలంగాణ సాధన కాకముందు టీఆర్ఎస్ పార్టీ. రెండో విషయం ఏంటంటే, ఇవాళ చాలామంది చాలా ఉంటారు, మన సంబంధం లేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, కొంతమంది మన కాన్స్టిట్యూన్సీలో చూస్తున్నా, ఎవడన్నా గెలని, కాంగ్రెస్ గెలని, బీజేపీ గెలని, బాధ్యత కోసం గెలని. ఏమైంది రా, ఎవరు ఇల్లు ముంచినా నేను, వాడు జాగేసుకుని తిన్నాను నేను, వాడు ఇల్లు కబ్జా చేసినా నేను, పొద్దున్నేసి మీకోసం సేవ చేస్తే నేను తిండి లేక తిప్పలు లేక షుగర్ వచ్చి బీపీ వచ్చి తిండి లేకుండా పనిచేసిన వ్యక్తిని నేను. మరి నేను గెలిస్తే మంచి జరుగుతుంది తప్ప చెడు జరుగుతుంది. పడే సమస్య లేదు మనకు. మీరు ఇవాళ కూడా అర్థం చేసుకోవాలి. ఇద్దరు పార్టీ వ్యక్తులు జీవన్ రెడ్డి కానీ ధర్మపురి అరవింద్ గారు, ఇద్దరు అట్టర్ ఫ్లాప్ వ్యక్తులు. జీవన్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు ఇప్పుడు. జీవన్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ ఉన్నాడు. గత 5 ఏళ్ల కింద మన ప్రాంతంలో గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఓట్లేస్తే గెలిచిన వ్యక్తి ఆయన కాంగ్రెస్ ద్వారా. 5 ఏళ్ళు కూడా లక్షల మనకు కావాలి. అడిగిండు ఎవరన్నా, అడిగిండు ఎవరన్నా, ఇంకా 1 ఇయర్ ఉంది పీరియడ్ అని. 1 ఇయర్ పీరియడ్ ఉండగానే 4 ఏళ్ళ కింద ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. మళ్ళీ ఎంపీ చేసుకున్నాడు, మళ్ళీ ఓడిపోతున్నాడు. ఉన్నమాట చెప్తాడు. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మనకు మంచి అవకాశం మనకు ఉన్నది, మంచి అవకాశం మనకు ఉన్నది. ఎందుకంటే పార్లమెంట్ సభ్యులు చాలామంది గతంలో చేసిండ్రు, పార్లమెంట్ సభ్యులు చేసిండ్రు, పార్లమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నిధులు తీసుకురాలేదు. వాళ్ళు చెప్తున్నా మీ అందరికీ కూడా మనం చెప్తున్నాం, ఎట్లాగైతే నిజామాబాద్ రూరల్లో ప్రభుత్వ పరంగా నేను నిధులు తెచ్చున్నా నేను డెవలప్మెంట్ కోసం, రేపు మీ అందరి దేవాలయం గెలిస్తే తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కూడా నిధులు తెచ్చి చూపిస్తాను. నేను సాధిస్తా, కొట్లాడతా, ప్రశ్నిస్తా. నాకు ఆ దమ్ము ధైర్యం మీరు ఇవ్వాలి. మీరు ఇస్తే ఆ పవర్ తోటి నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసి చూపిస్తాను. ఇప్పుడు అంటున్నాడు పసుపు తెచ్చి నేను నిధులు మా బీజేపీ వచ్చింది మాకు లీడర్, గెజిట్ వచ్చినా ఒకవేళ ఈ వ్యక్తి ఓడిపోయినా ఆ గెజిట్ని నేను సుప్రీంకోర్టు తీసుకొస్తున్నాను, తప్పకుండా సాధిస్తా. 13 సాధించిన సమస్య లేదు. అరే బాజిరెడ్డి గోవర్ధన్ గెలిచిండు, 13 వచ్చేది రాకపోయా అని వాటి కూడా నాకు వీళ్ళే కూడా చేస్తాను. అదేవిధంగా చెప్తున్నా, అసెంబ్లీ ఎలక్షన్లో ఈ జీవన్ రెడ్డి కానీ బండి సంజయ్ గారు, అరవింద్ గారు వీళ్ళిద్దరు కూడా హామీలు ఇచ్చి షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తారు. అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీ డ్యూటీ చేయాలి. షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసి వారి మీది, దానికి పార్లమెంట్ సంబంధం లేదు. ఇవన్నీ దయచేసి తెలుసుకోండి మీరు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు మనకు బీఆర్ఎస్ పార్టీ వారు. ఈ ప్రాంతాన్ని మేము కంటెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మనకు రాజ్యసభ మెంబర్ ఉన్నాడు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఇద్దరు ఉన్నారు మనకు, జగిత్యాల ఉన్నాడు, మన జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాడు. ఇవందరూ మన సపోర్ట్గా ఉన్నారు, వాళ్ళకందరూ లేరు. కాబట్టి ఇవన్నీ ధైర్యంతో చెప్తున్నా మీకు, మనం జగిత్యాలలో జీవన్ రెడ్డి పడితే జీవన్ రెడ్డి పడే సమస్య లేదు. అక్కడ ఆ ప్రాంతంలో జీవన్ రెడ్డి గెలిచే సమస్య లేదు, బీజేపీ లేదు, మరి మనం మాత్రం ఉన్నాం. కాబట్టి మీరు ఇవాళ మరి రోజు రోజు మన గ్రాఫ్ పెరుగుతూ ఉంది, దాని గ్రాఫ్ పెరుగుతూ ఉంది. దాన్ని రైతుల ద్వారా పెరుగుతున్నారు. రైతులు మనకు ఊపిరి వచ్చే వ్యక్తి వాళ్ళు. మీరు వెళ్ళండి ఊర్లలో అడగండి, రైతు బంధు వచ్చిందా అడగండి, రాలేదంటారు, వాళ్ళు సరిపోతే మనకు. ముసలి దగ్గరికి వెళ్ళండి, అమ్మ 4000 వస్తున్నా నీవు సార్ అంటారు, వాళ్ళు చాలు అంటారు. ఈ విధంగా వెళ్ళి కలిసి చర్చ చేసి మనం ఓటు దండుకోవాలి, ఓటు చేసుకోవాలి. మరి ఈ ప్రాంతం మొత్తం బాగైంది. మొన్న బోధనలు మంచిగా అయింది మనకు మీటింగ్లు, ప్రతి మండలి పెడుతుంటాను. మనకంటే ముందు ప్రజల మధ్యలో ఉంటుండో, ప్రజల మధ్య తిరుగుతున్నాడు. ప్రజలు కూడా అంటున్నారు ఏంటంటే, సార్ పొరపాటు జరిగిపోయింది, మళ్ళా పొరపాటు చేయమని చెప్తున్నారు. మీరు కూడా చెప్తున్నా, మనం గెలిస్తే ఈ ఆర్భాటాలు, ఈ ధమ్కీలు, ఈ బెదిరింపు మొత్తం బంద్ అయిపోతుందని చెప్తాను మీకు. నేను గెలిస్తే పోలీస్ స్టేషన్లో కానీ సిఐ కానీ ఎవరు కూడా మన కార్యకర్తల మీద చేతేసి ధైర్యం కూడా వాళ్ళకు ఉండదు. నేను చూసుకుంటా, నేను గెలిస్తే, నేను గెలిచిన తర్వాత మన కార్యకర్తలను ముడితే యాజ్ ఎంపీగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పోలీస్ స్టేషన్ కూర్చుంటూ పోయినారు. అప్పుడున్న కథలు వేరుంటుంది, అప్పుడున్న గౌరవం వేరుంటుంది. వాళ్ళు కూడా ముట్టడానికి భయపడతారు వాళ్ళు. కాబట్టి మనకు రక్షణ కావాలన్నప్పుడు మన పార్టీ గెలవాలి. రెండో విషయం, రేవంత్ రెడ్డి ఏమంటుండో, ఆగస్టు 10 నాడు ఇస్తా అన్నాడు. వాడు ఇచ్చేది సచ్చేది లేదు. రైతు బంధు చక్కగా ఇచ్చిన ప్రజలు రెండు సచ్చేది కాదు. ఎవడైతే సతాయిస్తున్నాడో కార్యకర్తలు మా వాళ్ళను, వాళ్ళు కూడా చెప్తున్నాడు, కొడుకా జాగ్రత్త, నీ పేరు రాసుకుంటాం మేము, రాసుకొని వడ్డీతో తీసుకుంటాం, వడ్డీతో తీసుకుంటాం మేము. నేను చెప్తున్నా, ఎవరైనా ముట్టిండనుకో, ఎవరైనా ఇబ్బంది పెట్టిననుకో, నేను చెప్తే మీ అంతా రాసుకొని పెట్టుకోండి మీరు, నేను చూసుకుంటా వాళ్ళ సంగతి.
అది కావాలంటే మనం గెలవాలి, అది కావాలంటే మనం గెలవాలి. మనం గెలుస్తున్నాం కూడా, 100% గెలుస్తున్నాం. మనం 100కి 100 రూపాయలు మనం గెలుస్తున్నాం. చాలా మంది చెప్తున్నారు, అన్న నువ్వు గెలుస్తున్నావు అన్న నువ్వు. వాళ్ళు చెప్తున్నారు, అన్న బీజేపీ ఓటేసినట్లేదు ప్రజలు, బీజేపీ కావచ్చు ప్రేమ, కానీ అరవింద్ కేజ్రీవాల్ చెప్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అరే ఆ ముసలి ఓటు చూసినా ఓడేస్తున్నాక పార్టీకి మొత్తం మోసం చేసిన పార్టీ ఇంకెవరికి వెళ్తారు? మూడో వ్యక్తి నేనే కదా. ఓట్లు మొత్తం మనకు పడుతున్నాయి, ఓట్లు రావాలి మనకు. అంటే మనం ఓట్లు ఉన్నాయి, ప్రజలలో ఉన్నాయి, పట్టుకొచ్చి ఓట్లు అయిపోయాలి మనం. ఇది మన బాధ్యత. మీరు ఎక్కడ ట్రాన్స్ఫర్ అనుకున్నారు, మీరు సాఫ్ చేస్తారు. ఎవరు ట్రాన్స్ఫర్ అయిపోయినా ఉద్యోగ సమస్య లేదు, నేను చెప్తున్నా. కాబట్టి ఇవన్నీ మనం ఉన్నాం. మనం దయచేసి మీ అందరూ ఇవాళ డిచ్పల్లి మండల టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో వచ్చినటువంటి ముఖ్యమైన కార్యకర్తలు, పెద్దలు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం మరి 15 రోజులు ఆరో తేదీ నిజామాబాద్ వస్తున్నాడు. చాలా పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించుకొని మనం మీటింగ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే జై కేసీఆర్.
ఈరోజు కార్యక్రమానికి వచ్చిన మన పార్టీ కార్యకర్తలు.